Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. సో ఈ రోజు అయితే ఒక చిన్న prank అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసిన. పిల్లలు అయితే ఇంకా రాలేదు స్కూల్ నుంచి అయితే. సో ఇప్పుడైతే Ammulu మీద అయితే ఒక చిన్న prank అయితే చేయబోతున్నా. ఎందుకంటే మొన్న నాకైతే గులాబ్ జామ్ అయితే ఉప్పేసిన గులాబ్ జామ్ అయితే బలవంతంగా తినిపించింది కదా. సో అందుకోసం ఆమె మీద రివెంజ్ prank తీసుకుందాం అనుకు రివెంజ్ prank అయితే చేద్దాం అనుకుంటున్నా. సో పెద్దగా అయితే ఏం కాదు, చిన్నదే. ఏంటంటే మొన్న అయితే డీమార్ట్ నుంచి అయితే న్యూట్రెల్లా తెచ్చుకుర్రు వాళ్ళైతే. సో ఫ్రెండ్స్ అయితే తెచ్చిర్రు. మొన్న నుంచి వాళ్ళ డాడీని అయితే బ్రెడ్ తీసుకురా డాడీ, బ్రెడ్ ప్యాకెట్ తీసుకురా డాడీ అని అడుగుతుంది. సో ఈరోజు అయితే తెచ్చిండు వాళ్ళ డాడీ. ఎట్లా పిల్లలు వచ్చినాక బ్రెడ్ అయితే తింటారు కదా అనేసి ఒక ఐడియా వచ్చేసింది. ఏంటంటే ఇదే బ్రెడ్ తోటి చిన్నగా Ammulu మీద prank చేద్దాం మనం అనేసి అంటే సరే చేద్దాం తీ అనేసి అన్నాడు వాళ్ళ డాడీ ఇట్లా. సో ఇద్దరం కలిసి అయితే ఈరోజు చేస్తున్నాము. కానీ మరి ఆమె గుర్తు పడుతుందా లేకపోతే డైరెక్ట్ తింటుందా అని అయితే తెలియదు. prank అయితే చేయడానికైతే చేస్తున్నాము. నాకు తెలిసి చూస్తుందో మరి ఏం చేస్తుందో ఏమో తెలియదు. చూడకుండా తింటే మన ప్లాన్ అయితే సక్సెస్ అయినట్టే. ఒకవేళ చూస్తే మాత్రం చెప్పలేము, ఇంకా prank కాస్త తెలిసిపోతుంది ఇక. సో ఇప్పుడైతే బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చింది కదా, ఏం చేస్తా అంటే చూడు ఏం చేస్తానా. మా Ammulu అయితే కొంచెం షార్పే ఫ్రెండ్, చూస్తుండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఎప్పుడు లేనిది వీడియో ఇట్లా బ్రెడ్ ఇస్తుంటే ఇట్లా వీడియో తీస్తుంది, ఏదో సంథింగ్ ఏదో ఉంటుంది అని అయితే అనుకుంటుంది, గెజ్ చేస్తుంది. కానీ చెప్పలేము ఇక. చిన్న ప్లాన్ అయితే చేద్దాం, ట్రై చేద్దాం ఎట్లా అవుతుందో. అయితే ఏం చేస్తా అంటే దానికి ఇది అమ్ములకి ఫస్ట్ ఫస్ట్ కారం వేస్తా. ఎందుకంటే న్యూట్రల్ వేసినామనుకో పైన కారం రెడ్ కనిపిస్తుంది, గుర్తు పట్టేస్తుంది. అందుకే వచ్చిందా గేట్ సౌండ్ అవుతుంది. ఫస్ట్ కారం పొడి వేద్దాం. తీ దగ్గర నుంచి నా మీదనే మొన్న చేస్తా అది prank, revenge reverse నాకే పెడతా అది చూ చూపిస్తా ఇప్పుడు నేను ఏందనేది. నాలుక సుర్రు మనాలే. కారం పొడి అయితే చూడు ఎట్లా వేసిండు ఫ్రెండ్స్. మొత్తం అయితే కవర్ చేసేసిన, కారం పొడి అయితే కనిపించకుండా. అయితే వీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టారు, అందుకే ఇది గట్టిగా అయిపోయింది. అందుకే మంచిగా స్ప్రెడ్ అయితే అవుతలేదు ఇట్లా.
తీయక
ఇప్పుడు తీసింది అనుకో ఆమె ఇట్లా కనిపించేస్తుంది ఇక.
కనిపిస్తుంది మరి. మరి ఎట్లయినా తీ ఆమె తీయ ఒకటి
రెండు పెడితే ఈ జ్యూస్ తినైనా అది తినేస్తుంది. అది నా ప్లాన్. ఇదైతే మా ఆని కోసం కలిపి పెడుతున్నా. మా అమ్ములకి అయితే ఇక్కడ రెండు అయితే అంటే ఫస్ట్ తిన్నా సెకండ్ డైరెక్ట్ తింటుంది అన్నట్టుగా ఫస్ట్ అయితే మంచిగా పెట్టిన, సెకండ్ దాంట్లో అయితే కారం వేసిన. చూద్దాం మరి.
మరి అన్ని కూడా రెండు పెట్టు.
వచ్చిర్రు ఫ్రెండ్స్, వచ్చిర్రు.
ఏం కాదు పెట్టు.
ఏంటి అయితే Ammulu కి చేస్తున్నా, వాళ్ళకైతే డౌట్ రావద్దు, అస్సలు గుర్తుపడదని అనుకుంటున్నా. అయితే మామూలు వచ్చినాక చూద్దాం మరి ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏందో.
ఏం చేస్తున్నా?
చేస్తున్నారా మీరు?
వీడియో తీస్తున్నా?
డోర్ మంచి.
వీడియో ఏం చేస్తున్నా?
మీకోసం స్నాక్స్ తయారు చేస్తున్నాను. అదే ఈవినింగ్ స్నాక్స్ మా పిల్లలు.
మళ్ళీ లేవడా ఏంది?
ఇక చూడు, ఇక అని చూడు.
ఇంకా ఇట్లా వీడియో స్టార్ట్ చేస్తారా చెప్పండి.
అరే
అది చూడండి.
అరే ఇదే పెడుతున్నా, ఎందుకంటే చేస్తావు పిచ్చా?
నేను తినలేను, నేను తినలేను.
కలపలేదు మమ్మీ. ఇగో ఇగో చూడు Ammulu, ఇగో కల్ ఇప్పుడే పెడుతున్నా, కలపలేదు మమ్మీ.
కలప కలప చూసినా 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 కలపలేదు.
అయ్యో
అమ్మా ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది. prank చేద్దాం అనుకుంటే చీ చీ చీ.
తినిపిస్తావు, నేను తినిపిస్తా.
అమ్మో
ఎందుకని నువ్వు ఓపెన్ చేసిన అక్క ఏం లేదు అనొచ్చు కదా అని.
అదే
అమ్మ దొంగ, అమ్మా
అచ్చా
అరే
అని వదిలేసి
గింత ఘోరమా? నా మీద prank చేస్తారా మీరు? నా మీద prank చేస్తారా? మీ సంగతి చెప్తారు.
ఫ్రెండ్స్ నిజంగా మా Ammulu మీద ఎప్పుడు prank చేద్దామన్నా ఏదో ఒకటి అవుతుంది ఫ్రెండ్స్, అస్సలు అయితే సక్సెస్ అయితే లేదు అసలు.
చెప్పినా నా మీద prank చేయలేదు.
ఇది మాత్రం బాగానే చెడగొట్టింది ఫ్రెండ్స్. నేను మంచిగా చేద్దాం అనుకున్నా, నువ్వు పైన చూసి నేను అప్పటికి అంటనే ఉన్నా ఇట్లా ఇట్లా అనేసి. ఏం లేదక్క పెట్టిస్తుంది అంతే అంటే అయిపోతుంది కదా. నాకు నాకు డౌట్ వస్తూనే ఉంది, కాకపోతే ఆమె తింటదేమో అనుకున్నా, నేను కింద దాంట్లో పెట్టినా కదా. కానీ ఈ మరంగా మొత్తం ఓపెన్ చేసి చూస్తుంది, నాకే వరకు అప్పటికే డౌట్ వస్తూనే ఉంది, ఓపెన్ చేసి చూస్తే ఎట్లా, ఓపెన్ చేసి చూస్తే ఎట్లా అని.
మరి వచ్చా అమ్మ మేము వచ్చేటప్పుడు మేము వచ్చేటప్పుడు మంచిగా మీకు స్నాక్స్ తీసుకొస్తా, డ్రెస్ తీసుకొస్తా, అప్పుడు వేయచ్చు కదా. నాకు వేసినట్టే మంచి
ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయింది. వావ్ వావ్ వావ్. అవు నిజంగా చెప్తా, నేను కూడా ఏదన్నా ఒకటి పెట్టి మీకు ఇస్తా. మీరు ఇంకా డేంజర్ prank చేస్తా.
ఫ్రెండ్స్ Ammulu మీద prank చేయరు అంటారు, ఇంకేం prank చేయాలి ఫ్రెండ్స్? ఎట్లా చేద్దామన్నా ఏదో ఒకటి చేస్తూనే ఉంది.
ఇప్పటికే
ఎన్నిసార్లు ట్రై చేసినో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టింది గట్టిగా అయిపోయింది. నేను దాన్ని అప్పటి నుంచి కష్టపడి తనలాడి మరీ పెడుతున్నా.
మంచిగా
thank you పెట్టించినందుకు.
అసలు దొరకట్లేదు ఫ్రెండ్స్, నిజంగా దొరకట్లేదు. మా Ammulu మీద prank చేద్దామంటే ఖచ్చితంగా ఓ రోజు అయితే మంచి prank చేస్తా, ఇక చేస్తాం.
మీరు చెయ్యలేరు, చెయ్యలేరు.
ఎప్పటికైతే ఇట్లా మిస్ కాదు కదా ఫ్రెండ్స్, ఎప్పుడో ఒకసారి ఇట్లా అవుతుంది.
అవుతుంది. నేను కూడా నా జాగ్రత్తలో నేను ఉంటా.
పాపం మా ఆయన తొందరగా prank అవుతుంది కానీ మా Ammulu అస్సలు అవుతలేదు. ఏం చేయాలో ఏమో ఇంకా.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, ప్రాంక్ కాస్త బిస్కెట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకేదైనా ప్రాంక్ అయితే ఆలోచించాలి. ఇక ఎప్పుడైతే నేను మార్కెట్కి పోతా, మీరు డ్రెస్సులు చేంజ్ చేసుకొని అదైతే తినరు ఇక బ్రెడ్, సరేనా? మీరు వచ్చినాకనే కలుపుదాం అనుకున్నా కానీ మళ్ళీ మీరు వస్తే చూస్తారు కదా, మాట్లాడనీకి ఉండదు, గుర్తుపడతారేమో అని మీరు చూడక ముందుకే స్నాక్స్ రెడీ చేస్తున్నా. అట్లే జా డాడీ జామకాయలు ఇట్లా తెచ్చిండు, ఆ జామకాయలు ఇట్లా కట్ చేసి అవి ఇవి పెట్టి మీకు ఇద్దాము ఈవినింగ్ స్నాక్స్ అనేసి అనుకున్నా. కానీ వచ్చి మొత్తం ఓపెన్ చేసి చూస్తారని నేను అనుకోకపోతుంది. ఇంకా ఫస్ట్ అనే చేసింది ఈ ప్రాంక్ ఖరాబ్ చేయడానికి కారణం ఆమె.
ఆహా, నాకు ఇంకా డౌట్ వచ్చింది. అని చేసింది సరే ఏం లేదని వదిలే వదిలేద్దాం అనుకున్నా. అది చూసి మళ్ళీ నేను చూస్తుంటే ఆపింది కథం.
ఆపలే, ఓపెన్.
ఏం ఆపలే
కారం పొడి అయితే కనబడ్డదు, ఉప్పు అయితే కనబడదు. అలా కలిపితే బాగుంటుండే తెలుసా?
అంటే ఆల్రెడీ మొన్న అనికి ఉప్పు వేసినాం కదా, మళ్ళీ
ఆహా, మీరు
ఆ, మరి
ఉప్పు వేసుకుంటారా?
ఎట్లా చేసేది ఉండే తెలుసా? కొంచెం చాక్లెట్ సపరేట్ తీసుకొని దాంట్లో కారం వేసి మిక్స్ చేసి అయిపో.
ఇంటిస్తుంది ఇంటిస్తుంది.
ఆ, మరి ఏంటి ఇస్తున్నా
నేను అప్పటికి చెప్తూనే ఉన్నా.
ఎర్ర కనిపించదా దాని మీద, క్రీమ్ మీద రెడ్ రెడ్ కనిపించదా?
మీరు కనబడదు ఏమో, కనబడకపోవచ్చు, కనిపిస్తుంది.
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
కనిపిస్తుండొచ్చు. సర్లే ఏం చేస్తాం ఫ్రెండ్స్, ప్లాన్ అయితే అయిపోయింది.
ఏదో ఒకటి ప్లాన్ అయితే ఫ్లాప్ అయింది కదా.
నెక్స్ట్ టైం ఇంకొంచెం మంచిగా ఆలోచించి మంచిగా తెలియకుండా చేస్తా.
అవునా? చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో అయితే. ఇక ప్రాంక్ చేద్దాం, ప్రాంక్ కాస్త ఇక ఫెయిల్ అయిపోయింది. ఓకేనా friends, bye bye.
Bye.
Bye.